ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ వస్తుందా రాదా? ఇప్పుడు ఇదే అంశంపై ఉత్కంఠ నెలకొంది. ఈ స్కామ్పై విచారణ జరిపిన రౌస్ అవెన్యూ కోర్టు నేడు తీర్పివ్వనుంది. చిన్న కొడుకు పరీక్షల కోసం మధ్యంతర బెయిల్కు అప్లై చేశారు కవిత.
దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితకు మధ్యంతర బెయిల్ వస్తుందా లేదా జైల్లోనే ఉండాల్సి ఉంటుందా? కోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మధ్యంతర బెయిల్ కోరుతూ ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన పిటిషన్పై రౌస్ అవెన్యూ కోర్టు నేడు తీర్పివ్వనుంది. ఉదయం పదిన్నర గంటలకు Rouse Avenue court judge Kaveri Baweja తీర్పు వెలువరించనున్నారు. తన చిన్న కొడుకు పరీక్షల కోసం మధ్యంతర బెయిల్ కోరుతూ కవిత కోర్టును ఆశ్రయించారు. గురువారం నాడు కోర్టులో వాదనలు ముగియడంతో కవిత మధ్యంతర బెయిల్పై స్పెషల్ కోర్టు తీర్పు రిజర్వ్ చేసింది. లిక్కర్ కేసులో కవితకు బెయిల్ ఇవ్వొద్దని ఈడీ కోర్టు ముందు వాదనలు వినిపించింది. కవితకు బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారు చేసే ప్రమాదం ఉందని కోర్టుకు నివేదించింది ఈడీ. లిక్కర్ కేసులో కవిత కీలకంగా ఉన్నారని, డిజిటల్ ఆధారాలను సైతం ధ్వంసం చేశారని ఈడీ తరఫు న్యాయవాది కోర్టు దృష్టికి తెచ్చారు. ఆమ్ ఆద్మీ పార్టీకి హవాలా రూపంలో వంద కోట్ల రూపాయల ముడుపులిచ్చారని, ఇండో స్పిరిట్లో అరుణ్ పిళ్ళై ద్వారా కవితకు ముప్పై మూడు శాతం వాటా అందిందని కూడా న్యాయస్థానానికి తెలిపింది ఈడీ. తనకు సంబంధించి ఎటువంటి వివరాలు ఈడీకి చెప్పొద్దని కేసులో అప్రూవర్గా మారిన వ్యక్తిని సైతం కవిత బెదిరించారని, ఇలాంటి సమయంలో కవితకు బెయిలిస్తే దర్యాప్తును ప్రభావితం చేస్తారని ఈడీ తరఫు న్యాయవాది వాదించారు. దీంతో ఇరుపక్షాల వాదన విన్న కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. కాగా మధ్యంతర బెయిల్పై కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందోనని ఉత్కంఠ నెలకొంది.